నాకు సముద్రఖని అన్న బాగా తెలుసు, ఒక ఓన్ సొంత అన్నయ్యలాగా. అన్న ఒకటే చెప్పారు ఒకసారి, అరే జరిగిపోయిన లైఫ్ ఏదుందో అది మనకు సంబంధం లేదు. ఆ లైఫ్లో ఏదైనా చిన్న చిన్న స్వీట్ మెమరీస్ ఉంటే అది మనకు సంబంధించింది. జరుగుతున్న లైఫ్ మాత్రమే మన చేతిలో ఉంది, జరగబోయేది కూడా మన చేతిలో లేదు అని చెప్పారు. చెప్పి నాకు జరిగిపోయిన లైఫ్లో ఒక చిన్న స్వీట్ మెమరీ చెప్తారా నీకు అన్న. నేను ఏ ఛానల్ ఇప్పటివరకు చెప్పలేదు. చెప్పండి అన్నయ్య అన్న. ఆకాశవాణిలో ఫుల్ లెంత్ క్యారెక్టర్ చేశాను 40 days. So Paderu అని మన అరకు దగ్గర లొకేషన్. వాళ్ళ మిస్సెస్ బాబు పాప వచ్చారు వాళ్ళు చెన్నై నుంచి. మీ వదిన ముందు ఒక స్వీట్ మెమరీ చెప్తారా ఇప్పుడు నీకు అన్నారు. తిను అసిస్టెంట్ డైరెక్టర్, ఇంకా డైరెక్టర్ అవ్వాలా. ఇప్పుడు తినడానికి సఫిషియెంట్గా డబ్బులు లేవు. ఫ్రెండ్స్తో బయటని ఏదో టిఫిన్ కోసం వెళ్తే, అరే నేను పార్సల్ తీసుకెళ్ళిపోతాను రా ఇంటికి, మీరు కానిచ్చేయండి అని పార్సల్ తీసుకొని వచ్చి వాళ్ళ ఆవిడకి ఇచ్చేసేసి నేను ఏదో బిందెలో వాటర్ తాగేసి పడుకున్నారు. ఇది తన ముందు వదినమ్మ ముందే నాకు చెప్పారు, ఇది రా జరిగిపోయింది, ఇందులో స్వీట్ మెమరీ ఏముంది, నేను ఆ రోజు పడ్డ స్ట్రగుల్ ఉంది, అది నాకు స్వీట్ మెమరీ. అంతే చెప్పటి నుంచి జరిగిపోయిన లైఫ్లో ఏముంటుందిరా, జరుగుతున్న లైఫే మనకు సంబంధించింది, జరగపోయేది కూడా మనకు సంబంధం లేదు. నేను ఇప్పుడు చెన్నైకి వెళ్ళాలిరా, ఎల్లుండో అవతల ఎల్లుండో, నాకేం తెలుసు ఏ సినిమా కమిట్ అవుతానో ఏంటనేది తెలియదు. ఇప్పుడు మాత్రం నా చేతిలో ఉంది.